స్వచ్ఛదనం పచ్చదనం కాపాడడానికి సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ నిరంతరం కృషి చేయాలని DLPO మండల ప్రత్యేక అధికారి పి సురేష్ బాబు అన్నారు. శుక్రవారం పాపన్నపేటలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన వివిధ శాఖల సిబ్బందికి, ప్రజలకి కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి నయీం, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, నరేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా పాపన్నపేట మండలంలో పాపన్నపేట గ్రామ పంచాయతీలో మరి నాయకులతోటి, అలాగే లైన్ డిపార్ట్మెంటు ప్రజలతోటి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ తోటి గ్రామ పంచాయతీ కార్యాలయంలో మరి ఈ కార్యక్రమాన్ని గురించినటువంటి అవగాహన, అలాగే స్వచ్ఛదనం పచ్చదనం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. నిజం కూడా ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అలాగే సామాజిక బాధ్యతగా తీసుకొని ప్రతి గ్రామము పరిశుభ్రంగాను అలాగే పచ్చదనంతో వర్ధిల్లాలని గత 5 రోజుల నుంచి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు చివరిగా ఈ డ్రైడే యాక్టివిటీస్తో పాటుగా వనమహోత్సవం కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వనమహోత్సవం కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. ఈరోజు ప్రత్యేకంగా మరి పాపన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి వనమహోత్సవ కార్యక్రమంలో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని అలాగే వాటిని సంరక్షించే కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నారు. ప్రధానంగా ప్రభుత్వం యొక్క ఆదేశాలు, అలాగే జిల్లా కలెక్టరు, అడిషనల్ కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారి గారు, అలాగే జిల్లా అధికారులు, మండల స్థాయిలో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్సు, పంచాయతీ కార్యదర్శులు అంతా కూడా ఆయా గ్రామాల్లో కూడా ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఒక సామాజిక బాధ్యతగా ప్రభుత్వ ఆదేశాలన్నిటి కూడా పాటిస్తూ ప్రతి గ్రామము స్వచ్ఛదనంతో అలాగే పచ్చదనంతో నిండి ఉండాలని, ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని, అలాగే వాటిని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఇన్స్పిరేషన్గా ఈ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఈ రకంగా ఈ సీజనల్ వ్యాధుల్ని అలాగే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటంలో మరి గ్రామ పంచాయతీలు ప్రధాన పాత్ర పోషిస్తుంది. మరి ఆయా గ్రామ పంచాయతీలు కార్యదర్శులు, ప్రత్యేక అధికారులు, ప్రజలు భాగస్వాములై మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగించుకుంటూ మరి పచ్చదనము విస్తరించాలి. అలాగే ప్రతి ఇల్లు, ప్రతి గ్రామము, ప్రతి వాడ స్వచ్ఛతతో నిండినటువంటి వాతావరణం కలిగి మంచి ఆరోగ్యంతో మరి సంపదతోటి వర్ధిల్లాలని వీళ్ళందరినీ ఆ రీతిగా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాల్లో మనం ముందుండి ప్రజలను ఇంకా చైతన్యపరుస్తూ ఉత్సాహంతో కొనసాగించాల్సిందిగా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే మేము కూడా మీకు కావాల్సినటువంటి మా తరపున అందించాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏ రకమైనటువంటి సూచనలైనా సరే మీతో పంచుకోవడానికి, మీ ముందు ఉండి మేము నడిపించడానికి కూడా మా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much.